Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కానగ చెట్లు పూత అనేది ఎక్కువగానే ఉంటుందండి. ఇంటి ముందర చెట్లు ఉంటే మాత్రం ఈ విధంగా పూత అంతా ఇంటి ముందర పడిపోతుంది కదండి. దీనిని మనము తోసి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా అండి, మన ఇంట్లో ఉన్న చెట్లకు వేసుకుంటే చెట్లకి ఇది ఒక ఎరువులాగా అయితే పనిచేస్తుంది అనమాట.
మీరు
ఈ పూతని బాగా ఎండబెట్టి మిక్సీ పట్టి మొక్కలకి వేసినా బాగా పెరుగుతాయండి. ఇలాగే వేసి పైకి కిందికి కదిపేసినా కూడా మొక్కలకి ఒక ఎరువులాగా పనిచేస్తుంది అనమాట. ఈ పూత ట్రై చేయండి.
మరొక
టిప్ వచ్చేసండి, స్టిక్కర్తో అయితే చూద్దామండి. దేవుడి పటాలు ఉంటాయి కదా, ఆ పటాల పైన జ్యువెలరీ సెట్ అనేది డిజైన్ లాగా ఉంటుంది కదండి. ఆ జ్యువెలరీ సెట్కి మనము ఈ విధంగా స్టోన్ టైపు స్టిక్కర్స్ కానీ అతికించుకున్నాం అనుకోండి, చూడటానికి లుక్ అయితే చాలా బాగుంటుందండి. నైట్ టైంలో అయితే షైనింగ్గా మెరుస్తూ ఉంటాయన్నమాట. ఇట్లా మనము ఆలోచిస్తే మన ఇంట్లో ఉన్న వాటితోనే అందంగా రెడీ చేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి జల్లెళ్ళు మనము యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అప్పుడప్పుడు జల్లెళ్ళకి హోల్స్ అనేటివి పడిపోతూ ఉంటాయి. అలా హోల్ పడినప్పుడు ఒక చిన్న హోల్ పడినా కూడా మనము జల్లెడ మొత్తము ప పడేయలేని పరిస్థితి అనమాట. అలాంటప్పుడు ఆ హోల్ దగ్గర ఇలాంటి చిన్న స్టిక్కర్ అయితే అతికించుకోండి, ఇంకా హోల్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇంకా పిండి మనకి ఎక్కువ కూడా ఆ హోల్లో నుంచి కింద అయితే పడకుండా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి, చక్కగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. స్టిక్కర్తోనే మరొక టిప్ అండి, మిక్సీ జార్లో మనము ఎప్పుడైనా ఏదైనా పౌడర్ లాంటిది కొట్టుకున్నప్పుడు అలాగే పెట్టేస్తూ ఉంటాం కదండి. ఆ మూతకున్న హోల్లో అయితే చిన్న చిన్న క్రిమికీటకాలు వెళ్ళేసి పాడు చేస్తూ ఉంటాయన్నమాట నైట్ టైంలో. అలాంటప్పుడు ఆ హోల్కి ఇలా ఒక స్టిక్కర్ని అతికిచ్చేసామనుకోండి, ఎలాంటి క్రిమికీటకాలు లోపలికి పోకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనం మిక్సీ పట్టేటప్పుడు ఆ హోల్లో నుంచి కూడా ఎక్కువ ప్రెజర్ అయిపోవడం వల్ల మనం ఏదైతే మిక్సీకి వేస్తున్నామో అది ఆ హోల్లో నుంచి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే అలా స్టిక్కర్ వేసినా కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఈ రెండింటికి యూజ్ చేయొచ్చు, ట్రై చేయండి.
మరొక
టిప్ వచ్చేసండి, ఇది వచ్చేసి అన్నం వంచిన తర్వాత వచ్చిన గంజి అండి. ఇది నేనైతే చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత ఇందులో టీ పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో అది ఒక షాంపూ, ఫుల్ షాంపూ తీసేసుకొని ఈ వాటర్లో అయితే వేసేసేయాలి. వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసేసేయాలండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం తలస్నానం చేస్తున్నాము అనుకున్నప్పుడు ఈ వాటర్తో తలస్నానం అనేది చేసామనుకోండి, హెయిర్ అనేది సిల్కీగా, స్మూత్గా, అలాగే షైనీగా, గ్లోయింగ్గా ఉంటుందండి. ఇందులో మనము గంజి టీ పొడి వాడాం కాబట్టి అండి హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది.
ఇంది
ఇంకా టీ పొడి వల్ల అయితే హెయిర్ మంచి గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే మన దగ్గర ఉండనే ఉంటాయి కదండి. అలాంటి ఒక సోప్ బాక్స్ తీసుకొని పైన అట్ట అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నది అయితే మనము కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అండి ఇలా మధ్యలోకి హోల్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే అటు సైడు ఇటు సైడు మనము డైరెక్ట్గా ఏవేవి ఉన్నాయో అలా హోల్స్ పెట్టేసుకొని ఆ హోల్స్లో బడ్స్ పుల్లలు ఉంటాయి చూసారా అండి, అవైతే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఆ గ్యాప్లో అయితే మనము చిన్న చిన్న మసాలా ప్యాకెట్లు, బ్రూ ప్యాకెట్ అవి ఇవి మనము హాఫ్ వాడేసిన తర్వాత పక్కన అట్లా పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా పెట్టేయకుండా ఇలా నీట్గా అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకొని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకున్నారంటే తీయడానికి మళ్ళీ పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి, ఇది ఎందుకు పనికిరాదులే అని పడేయకుండా ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, అయిపోయిన కోల్గేట్ పేస్టు, అయిపోయిన క్రీమ్ని ఈ రెండింటితో మనము మంచి రెండు టిప్పులు అయితే చూడొచ్చండి. ఫస్ట్ అయితే కోల్గేట్తో చూద్దాము. కోల్గేట్ తీసుకున్న తర్వాత అండి బ్యాక్ సైడ్ అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనిని తీసుకెళ్ళి పైప్ ఉంటుంది కదండి, పైపుకి ఈ విధంగా అయితే మనము పెట్టేసుకోవాలన్నమాట. పైపుకి పెట్టుకున్న తర్వాత మీరు ఏదైనా రెండు దారాలు కానీ ఏదైనా తీసుకొని దీనికైతే కట్టేసేయాలి. అంటే ఊడిపోకుండా టైట్గా అయితే ఈ విధంగా కట్టేసుకోవాలంటే నేనైతే రెండు దారాలతో బాగా గట్టిగా కట్టేశాను. దాని తర్వాత అయితే మూత తీసానండి. ఇప్పుడైతే నేను ఆ పైపు మెయిన్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే ట్యాప్కి పెట్టుకున్నాను అనమాట. మనము ఒక చోట ఇల్లు కడుగుతూ ఉన్నాము, ఇంకొక చోట ట్యాప్ అనేది ఉంది. అప్పుడు వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి మనము ట్యాప్ అనేది ఆఫ్ చేయలేం కదండి. అలా మనం వెళ్ళి ట్యాప్ ఆఫ్ చేసే గుందికి సగం వాటర్ పోతాయి, లేకపోతే మనం కూడా జారి పడతామన్నమాట. అలాంటప్పుడు ఆ మూతతో క్లోజ్ చేసేసామనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, వాటర్ వేస్ట్ అవ్వవు, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ట్రై చేసి చూడండి, ఈ టిప్ కూడా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, క్రీము ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు ఇదైతే ఖాళీగా ఉందన్నమాట. ఖాళీగా అయిపోయిన ఈ క్రీము ప్యాకెట్ని మనము ముందు వైపు అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసేసి దీనిపైన టెస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ టెస్ట్ను పోగొట్టడానికి స్టీల్ నార ఉంటుంది కదండి, పాత్రలు కడగడానికి మనం యూజ్ చేస్తూ ఉంటాము. దానితో అయితే గోకామనుకోండి, ఈ విధంగా దానిపైన ఉన్న టెస్ట్ మొత్తం పోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే పట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్కి మనము డబుల్ టేపు గమ్ అయితే అతికించుకోవాలండి. అతికించుకొని మనం రెడీ చేసుకున్న దీన్ని అయితే అతికిచ్చేయాలన్నమాట. మీ దగ్గర ఇది ఉంటుంది కదండి అయస్కాంతం, అయస్కాంతం ఉన్నా కూడా సరే మీరు గ్లూగన్తో అతికిచ్చేసుకొని ఇట్లా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ లాగా పెట్టేసుకొని అందులో కానీ ఒక చిన్న ప్లాంట్ అనేది వేసుకున్నామనుకో చూడ్డానికి చాలా లుక్ ఉంటుంది.
అలా మ్యాగ్నెట్ ఉండే వాళ్ళు మ్యాగ్నెట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా డబుల్ టేప్ గమ్ అయినా కూడా అతికించుకోవచ్చు అండి. ఈ మధ్య ఇలాంటివి ఆన్లైన్లో అయితే దొరుకుతూ ఉన్నాయి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, అలా ప్లాంట్ వేసుకునేటివి. ఇలా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట, డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, చెవులు మనము ఎప్పటి నుంచో పెట్టుకుంటూ ఉండడం వల్ల కొంచెం చెవు అయితే సాగనే సాగుతుంది కదండి. అలా చెవులు సాగిపోయినప్పుడు పెద్ద పెద్ద కమ్మలు పెట్టుకొని బయటికి వెళ్ళాలి అనుకుంటే అవి చూడ్డానికి అంత లుక్ ఉండదండి, బాగోదు కూడాను. అందువల్ల కొంతమంది చెవులు ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటారు, కుట్టుతూ ఉంటారు. అలాంటి శ్రమ ఏమీ లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితేనండి కొంచెము చేతిలోకి కొబ్బరి నూనె వేసుకొని కొంచెం చేతికి తీసుకొని అండి చెవుకైతే ఒక పది నిమిషాలు మసాజ్ చేయాలండి. ఈ విధంగా రెండు నెలలు కానీ మనం మసాజ్ చేసి చూసామంటే నైట్ టైము మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇప్పుడేమో అలా మసాజ్ చేసిన తరువాత ఇప్పుడు నేను పెద్ద కమ్మ పెట్టి చూపిస్తున్నాను కదండి, చూడండి ఎంతవరకు సాగిపోయిందో. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి చెవు అంత అందంగా కూడా కనిపించదన్నమాట. అలాంటప్పుడు మనకి చేతికి కానీ ఏదైనా గాయమైనప్పుడు ఇలాంటి ప్లాస్టర్ అనేది వేస్తూ ఉంటాం కదండి. ఇది జస్ట్ టూ రూపీసే ఉంటుంది. అలాంటి ప్లాస్టర్ని తీసుకొని చిన్న ముక్కలాగా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఎక్కువ మనకి చెవు అనేది సాగిపోయి ఉంటుంది కదండి, చిన్న హోల్ ఉండేలాగా మిగతా అంతా కవర్ అయిపోయేలాగా, కొంచెం అంటే కొంచెం హోల్ ఉండాలి, మిగతా అంతా కవర్ అవ్వాలి. అలాగైతే మనము ప్లాస్టర్ని వేసుకోవాలి చెవు కింద చెవు పైన అన్నమాట. ఈ విధంగా వేసేసుకొని దాని తర్వాత అయితే ఇప్పుడు కమ్మ పెట్టుకోవాలండి. ఇది స్కిన్ కలరే ఉంటుంది కాబట్టి మనకి పెద్ద సమస్య కూడా అనిపించదండి, మనకి బయటకు కూడా కనిపించదనమాట. ఈ ప్లాస్టరు చూస్తున్నారు కదా, ముందు చెవుకి కమ్మ పెట్టగానే సాగిపోయినట్టుంది. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది ఈ టిప్ కూడాను.